ఉన్న కళ కనపడింది బెదరు. నాతో ఎందుకులే బెదరు, ఏం చేద్దాం దేవుడు కర్మాడు అనిపించాలి. సరేలే కానీ నువ్వు రా బెదరు, ఒక్క ఆత్మను కూడా రక్షించకపోతే పద్ధతి కాదు అనిపిస్తుంది నాకు. ఇంతేనంటాయా నువ్వు పక్కనోడికి అందించేది? యేసులో ధైర్యం, యేసులో ఉత్సాహం, యేసులో ఆనందం, యేసులో సంతోషం నువ్వు అనుభవించినప్పుడు పక్కనోడిని రమ్మని బలవంతం చేయనేలా? నీకు దొరకని ఆనందం వాడికి ఎట్ట దొరికింది? పాపం ఏదైనా పొందుదామని వాడు వచ్చిందా, నీ ముఖం చూసి వాడు కూడా ఏడు ముఖం వేసుకొని పోతాడు. యోసేపు అలా ఉన్నాడా? తను ఎంత కఠినమైన పరిస్థితుల్లో ఉండి కూడా ఒక ఆకర్షణీయమైన వ్యక్తిగా ఉన్నాడు. ఇక్కడ ముఖం దేవుని సంబంధమైన ఆనందంతో, కళతో, సంతోషంతో నింపబడటానికి రంగులు, చట్టి ముక్క, పొడుగు ముక్క, ఈ కళ్ళ ఏమంటే ఈ చిన్న కళ్ళ, పెద్ద కళ్ళ, చక్రాల లాంటి కళ్ళ, ఏంది పెద్ద పళ్ళ, చిన్న, ఇవన్నీ ఏమి ఉండదు లెక్క. కళ, దేవుని బట్టి సంతోషం, దేవుని బట్టి ఆనందం, దేవుని బట్టి ఉల్లాసం. ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళు ఏ అవతారం వేసుకుని ఉన్నా సరే ఆకర్షణీయమైన వ్యక్తులుగానే ఉంటారు. నేను చెప్తున్నా ఈరోజు యోసేపు జీవితంలో అది నేర్చుకున్నాను నేను. దేవుడున్నాడు, ఆయన మీద నేను ఆధారపడి ఉన్నాను, ఆయన నన్ను నడిపిస్తున్నాడు. ఈ చేదైన అనుభవాలన్నిటి తర్వాత మారా అనుభవాన్ని ముందు చూపిస్తున్నాడు. ఈ మారా అనుభవం, మారా అనగా చేదు, ఈ చేదైన అనుభవాలన్నిటి గుండా తీసుకెళ్ళి మధురమైన అనుభవాల్లోకి నన్ను చేరుస్తాడు ఆయన. ఈనాడు ఈ చేదైన అనుభవాలే రేపు నేను సంతోషంతో చెప్పుకునే సాక్ష్యాలు అవుతాయి. ఆ నమ్మకం ఉండాలి, ఆ విశ్వాసం ఉండాలి. దాన్ని బట్టి సంతోషం, ఉల్లాసం, ఉత్సాహం. ఎంత కఠిన పరిస్థితుల్లో కూడా ఎలా ఉండగలిగాడు అంటే తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన దేవుని నమ్మకత్వం మీద తను నమ్మకం ఉంచాడు. నేను అపనమ్మకస్తుడైనా నన్ను పిలిచిన నా దేవుడు నమ్మకమైన వాడు. హల్లెలూయా. సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గోతిలో దోశారు. ఏమనుకున్నాడు తెలుసా? అరే నన్ను ఈ గోతిలో వేసి ఇక్కడ సమాధి చేస్తే నా దర్శనం ఎట్లా నెరవేరిద్ది? పొరపాటును కూడా నేను ఇందులో ఉండను, నాకు తెలుసని కూర్చున్నాడు మెదలకుండా. ఈ గొయ్యి నాకు స్థిరం కాదురా, నా దేవుడిచ్చిన వాగ్దానం దర్శనం నెరవేరాలంటే ఖచ్చితంగా నేను గోతి నుండి బయటికి రావాల్సిందే. ఒకటికి రెండు సార్లు చూపించాడు నాకు, ఎక్కడికి పోయిద్ది, చేసి తీరతాడంతే. నిజంగానే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఏమనుకున్నాడు? తెలుసురా, నాకు తెలుసు, నేను అందులో ఉండను. ఇక ప్రతి ఘట్టంలో ఇక్కడే నేను ఫిక్స్ అయితే దర్శనం ఎట్లా నెరవేరిద్ది?
నెరవేరుస్తాడు. కదిలిస్తున్నాడు నన్ను, పక్షిరాజు గూడు రేపినట్టు రేపుతున్నాడు నన్ను, మజిలీలు మారుస్తున్నాడు, మలుపులు తిప్పుతున్నాడు, రకరకాల మలుపుల్లోకి తీసుకెళ్తున్నాడు. ఖచ్చితంగా ఆయన అనుకున్న స్థానానికి నన్ను చేర్చి తీరుతాడు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు మహోన్నతుడా. ఒక్కటే నమ్ము, నువ్వు దేవుణ్ణి ప్రేమించావు, దేవుడు నిన్ను అంతకంటే ఎక్కువ ప్రేమించాడు. నీ జీవితం దేవుని చేతుల్లో ఉంది. తల్లి గర్భంలో పుట్టక ముందే నిన్ను చూశాడు. ఆనాడే నిన్ను ఏర్పరచుకున్నాడు, ఆనాడే నిన్ను నిర్ణయించుకున్నాడు, అప్పుడే నిన్ను ఎరుగున్నాడు ఆయన. ఏమేమి జరగాలని నీ జీవితంలో సంకల్పించాడో ఆ యావత్తు జరిగించి నెరవేర్చగల సమర్థుడు ఆయన. నిశ్చయముగా ఆయన నీ చేయి పట్టుకొని ఉన్నాడు. ఆయన నీ ముందు నడుస్తున్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. సందేహించాల్సిన అవసరం లేదు. సందేహిస్తే నీ ముఖం వికారం, నమ్మితే ఆనందం. తను ఏదైతే నువ్వు నెరవేర్చాలని పిలిచాడో అది నీ చేత సంపూర్ణంగా నెరవేర్చ సమర్థుడు ఆయన. నువ్వు కాదు, ఆయన సమర్థుడు. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు, నేను నీ ద్వారా జరిగించాలనుకున్న కార్యమును జరిగించే వరకు, నిన్ను నిర్మించిన దాని వెనక నాకున్న చిత్తము సంకల్పం నెరవేర్చే వరకు నేను నీ చెయ్యి వదలను. దేవునికి మహిమ. ఇది ఎరుగున్నాడు కనుకనే ఎలాంటి చేదైన అనుభవంలో కూడా సంతోషం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం, విశ్వాసంతో కూడిన స్తుతి, భక్తి, ఆత్మీయత తన జీవితంలో అడుగంటలేదు యోసేపుకి. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. పోయి పడ్డాయా పనలన్నీ? సాష్టాంగ పడ్డాయా? ఆ చిన్న పన ముందు పడినే మొత్తం వెళ్ళి సాష్టాంగ పడ్డారు. సాష్టాంగ పడ్డాక దేవుడు మాట్లాడుతున్నాడు, యోసేపు, యోసేపు, అద్దుకో, నీ బాల్య దినములలో నీకు నేను ఇచ్చిన మాట నెరవేరింది చూడు. నీకు తెలుసా, ఏడు ఏడుస్తాడు యోసేపు, అప్పుడు ఏడుస్తాడు. అప్పటిదాకా సంతోషంగా ఉండి, అప్పటిదాకా ఉల్లాసంగా ఉండి, దేవుడు తన కార్యాలు జరిగించడం మొదలుపెట్టినప్పుడు విచిత్రం చూడండి.
దేవుడు శ్రమల గుండా తీసుకెళ్తున్నప్పుడేమో సంతోషంగా ఉన్నాడు. దేవుడు తానన్న మాట నెరవేర్చడం మొదలుపెట్టినప్పుడు ఏడవటం మొదలుపెట్టాడు యోసేపు. ఇదే డిఫరెంట్, ప్రత్యేకం. జనమేమో చేదైన అనుభవంలోనేమో ఏడుస్తారు, మధురమైన అనుభవంలో నవ్వుతారు. భక్తులు అలా కాదు. చేదైన అనుభవాల్లో ఆయన సన్నిధి తమతో ఉన్నందున ధైర్యాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి సంతోషంగా ఉంటారు. దేవుడు తమ ఎడల జరిగిస్తున్న కార్యాలను చూడటం మొదలుపెట్టడం స్టార్ట్ అయితే ఇక ఏడుపే. ఎందుకో తెలుసా? ఆ ఏడుపు బాధను బట్టి కాదు, కృతజ్ఞత. తన దేవుని నమ్మకత్వాన్ని చూసినప్పుడు ఆనందంతో వచ్చే కన్నీళ్ళు. మాట్లాడుతూ ఉంటాడు దేవుడు, ఏ మాట చెప్పానో ఇదిగో ఆ మాట నెరవేరిందా లేదా? నా మీద నువ్వు పెట్టుకున్న నిరీక్షణ, నా ఎడల నువ్వు కలిగి ఉన్న విశ్వాసం నేను సిగ్గుపరచను యోసేపు. ఈరోజు నీతో ఆయనే మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమారి, నా మీద నువ్వు పెట్టుకున్న నిరీక్షణ, నా మీద నువ్వు ఉంచిన విశ్వాసం నేను సిగ్గుపరచను. నువ్వు చేదైన అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నావు నాకు తెలుసు, కానీ నీతో నా సన్నిధి ఉందని గుర్తుపట్టావా? నీతో నేనున్నానని గుర్తుపట్టావా? నీతో నేను నడుస్తున్నానని గుర్తుపట్టావా?
వస్తున్నానని గుర్తుపట్ట వస్తున్నానని గుర్తుపట్ట
నీతో నేనున్నానని ఆయన మాట్లాడుతున్నాడు. నేనున్నానని నువ్వు నమ్మితే ఇక వేదన తీసివేయి, కృంగిపోటు తీసివేయి, సణుక్కోవటం గొణుక్కోవటం తీసివేయి, వ్యసనపడటం తీసివేయి, విసుగు చెందటం తీసివేయి, చిరాకు పరాకు తీసివేయి, నువ్వు నలిగి ఇతరులను నలిచేయటం తీసివేయి, నువ్వు ఏడ్చి ఇతరులను ఏడ్పించడం తీసివేయి.
తీసివేయి తీసివేయి.
విశ్వాసమును బట్టి నువ్వు సంతోషంగా ఉండి అనేకుల్ని ఆదరించటం మొదలుపెట్టు.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి నువ్వు సంతోషంగా ఉండి అనేకుల్ని సంతోషానికి, దేవుణ్ణి బట్టి ఆనందానికి రేపటం మొదలుపెట్టు.
రేపటం మొదలు పెట్టి రేపటం మొదలు.
కఠినమైన చేదైన అనుభవాలు నిన్ను వేధిస్తున్నా వాటన్నిటినీ పక్కన పడేసి దేవుని బట్టి ఆనందిస్తూ ఇతరులను నువ్వు సంతోషంగా సంధించు. ఇన్ని ఇబ్బందులున్నా కూడా ఈ మనిషి ముఖంలో ఆనందం తగ్గట్లేదు, కళ తగ్గట్లేదు, సంతోషం తగ్గట్లేదు. ఏదో నటన అనుకుంటే ఒక రోజు రెండు రోజులు, కానీ కొన్ని నెలలుగా సంవత్సరాలుగా చూస్తున్నా ఈ మనిషి అలానే ఉంది, ఈ మనిషి అలానే ఉన్నాడు, ఏమిటి ఈ ఆనంద రహస్యం అని అన్యులు చూసి నువ్వు మొత్తుకొని మొత్తుకొని చెప్పవసరంలా.
ఏమిటి ఆనంద రహస్యం?
నువ్వు వెళ్తా వస్తా సంతోషంగా ఆలాజాలంగా నవ్వుతూ హ్యాపీగా ఉండి వాళ్ళని పలకరిస్తూ ధైర్యంగా మనోనిబ్బరంగా మనశ్శాంతిగా నువ్వు సంచరిస్తుంటే నిన్ను చూసే అనేక మంది కదులుతారు. అసలు నిన్ను చూసే అనేక మంది ప్రభావితం చెందుతారు. నువ్వే తుమ్మలో పొద్దుపొడిచే ముఖం వేసుకొని పోయి సిట్రో రా సిట్రో యేసుబాబు నమ్ముకో సిట్రో నీకు దండం పెడతాను నువ్వు బో సిట్రో అంటారు.
నువ్వు చెప్పటం కాదు, ఆయనలో ఉన్న ఆనందం ఏంటో అది నువ్వు ఆస్వాదిస్తూ, ఆ ఆనందిస్తూ, ఆ పరవశాన్ని అవతల వాళ్ళు చూడగలిగితే ఇక పరిగెత్తుతారు వాళ్ళు. ఆ ఆనందం కోసమే ఇక జనం పడిసేస్తుంది. అది యేసులో దొరుకుతుందని నీలో జనులు కనుగొన్నప్పుడు ఆగుతారు. ఇక ఆగుతారా? దేవునికి స్తోత్రం. నేనైతే ఇదే నమ్ముతా. సమాజం మొత్తం శాంతినగర్లో చాలామంది రక్షణ పొందడానికి ఇదే కారణం. దినమంతా చాకిరీ చేసి సాయంత్రానికి అందరం కలిసి కూడి ప్రార్థన చేసి స్తుతి పాటలు పాడుకుంటూ దేవునిలో ఆనందిస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు ఇక వచ్చి కూర్చోకుండా ఉండలేకపోయారు. అసలు ఏమిట్రా వీళ్ళని, ఏమిటి వీళ్ళు కలిసి చక్కగా పనిచేస్తారు. మళ్ళా పనిచేసేటప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లో పాటలే, ఏసయ్య పాటలే, కమ్మని ఏసయ్య పాటలు, ఏసయ్య స్తుతి, ఆరాధన ఇంట్లో చక్కగా ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహించుకోవటం. మొత్తం ఆరుగురు పెద్దోళ్ళు, తల్లి తండ్రి నేను నా భార్య అన్న అన్న భార్య, ఆరుగురు పెద్దోళ్ళు. రోజుకొకళ్ళు ఉపవాసం ఉంటాం, ఐదుగురు పనిచేయటం. రోజుకొకళ్ళు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉంటాం. కుటుంబం కోసం, అప్పుల కోసం, సమస్యలు తీరటం కోసం, ఆత్మల రక్షణ కోసం, జీవితాల్లో మార్పు కోసం భారం కలిగి ఒకళ్ళు ఫాస్టింగ్ ఉండి డైలీ ప్రార్థన చేయటం. అంటే ఒకళ్ళే రోజు రోజు ఉండి కాదు. ఈరోజు నేను ఉపవాసం ఉండి ఒకరోజు దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉంటాను, మిగిలిన ఐదుగురు వర్క్ చేయాలి. రేపు మా అన్న ఉంటాడు, మిగిలిన ఐదుగురు నేనుతో నాతో కలిసి ఐదుగురు వర్క్ చేయాలి. తర్వాత రోజు ఆయన భార్య ఉంటుంది, మేమందరం వర్క్ చేయాలి. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు, ఆరుగురు వారానికి ఆరు రోజులు. ఏడో రోజు ఆదివారం అందరం కలిసి చర్చికి పోయేవాళ్ళం. ఇక స్టార్ట్ అయ్యింది ఇక సమాజం కదలటం. నీతిమంతుల వినబడుచున్నవి ఏడుపు సంగీత, రోదన సంగీత, సీదర సంగీత. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును,
నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవునికి మహిమ. అన్ని జనులు కూడా ఉంటారు కలిసి, అందరూ కలిసి మంచి మంచి బట్టలు వేసుకొని ఓ కళగా పండుగ రోజు ఒక్క పూట, పండుగ రోజు ఒక్క పూట అబ్బో అందరూ కలిసి పిండి వంటలు చేసి మంచి మంచి బట్టలు వేసి ఆహా మహాసందడి ఒకరోజే.
ఎందుకంటే మేము చేసాం కాబట్టి చెబుతున్నాను నేను. అసలు ఎంత దరిద్రం అంటే అదే రోజు సాయంత్రానికి మళ్ళీ ఫైటింగు. మా ఆనందం ఏందో, మా పండగ ఏందో, మా సంబరం ఏందో ఏం అర్థమై సావదు. ఏసైలోకి వచ్చినాక జీవితం, మనుషులతో అనుబంధం, పద్ధతి, వ్యవహారం అంతా తెలుసుకొని ఇక రోజు పండుగే. ఇరవై సంవత్సరాలు ఇప్పటికి, ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పండుగే. నేను అబద్ధం చెబుతున్నానా? నిజమే చెబుతున్నానా? అప్పటి నుంచి ఇప్పటిదాకా నన్ను కనిపెడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏం మార్పులే, దేవునికే మహిమ. ఊపిరి ఉన్నంత వరకు ఆయనలో పండగే. సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, వేదనలు అన్నీ ఎన్నొచ్చినా అన్నిటికీ చాలినవాడు బాగా పరిచయం అయ్యాడు గనక అవసరమైతే కలిసి ప్రార్థిస్తాం, దేవుడే ఒక సమాధానం ఇస్తాడు.